మరి సాక్షాత్ కేంద్ర మంత్రి అయినటువంటి బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పార్లమెంట్ సాక్షిగా మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ విధానం మరి అమిత్ షా తగదు కాబట్టి ఈరోజు నసాపూర్ లో నిరసన ర్యాలీకి నిర్వహించి మరి ఈ రోజు అందరం కూడా దృష్టికోమ దగ్గర చేయడం ఈ స్పందన ప్రజలు నిర్లక్ష్యం స్పందన ముఖ్యంగా రాజ్యాంగాన్ని గుర్తుపెట్టాలని రాజ్యాంగ పునాదులను గమనించాలని బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ప్రయత్నం చేసింది ప్రజల దేశ ప్రజలకు సంబంధిస్తుంది అందులో భాగంగానే ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఒక అసహనాన్ని వైర్గతం చేసింది ఈరోజు అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా మరి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మండనాలు పొందినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత మన నాయకుడు మరి అన్నట్టు గురురావు అంబేద్కర్ సాధి ఈరోజు మరి అవమానపరచడం చాలా దురదృష్టకరం ఇది ఎంతవరకు తగదు ఎందుకంటే ఎక్కడికక్కడనే మనము ఇది అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మీకు తెలుసు దేశాన్ని మతం పేరు మీద మరి కులాల పేరు మీద మరి విదేశాలు ఎట్టుబడి నిర్వహించే కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళందరినీ కూడా భారత రాజ్యాంగం ఏర్పరచుకుందే మరి విభిన్న జాతులను విభిన్న సంస్కృతులను ఏకతాటిపై చేపెట్టారు మన భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ నిర్మాతను ఈరోజు అవమానపరిచి అసహనాన్ని వ్యక్తం చేసి వాళ్ళ రాజ్యాంగం పట్ల ఉన్న అసహనాన్ని మరి బిఆర్ఎస్ అంబేద్కర్ సార్ పట్ల ఉన్నటువంటి అసహనాన్ని ఈరోజు పార్లమెంట్ సాక్షిగా బహిర్గతం చేసింది కాబట్టి అందరూ కూడా ఈ ఇట్లాంటి చర్యలను మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉందని ఈరోజు అమిత్ షాను నిజంగా మరి బీజేపీ కానీ దాని నాయకత్వానికి కానీ ఇక్కడ శుద్ధి ఉంటే ఆయన వెంటనే మంత్రివర్గం నుంచి భర్తలు చేయాల్సిన అవసరం ఉన్నది ఈరోజు ఎంత అవహేళన చేస్తూ అమహస్యం చేస్తూ మాట్లాడి ఇంత గుర్తు ధైర్యం వీళ్ళకి ఈరోజు మనం అందరం కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఇప్పటి నుండి బీజేపీ శక్తులను ఎక్కడికక్కడ వాళ్ళ చర్యలన్నింటినీ కూడా ముంచు అవసరం మనం అందరం ఉన్నది కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్న అన్ని వర్గాలను ఏకమే అందరూ ఒకటే అన్న సూత్రంతో మరి భారత రాజ్యాంగాన్ని మూలాలను గౌరవిస్తూ ఈరోజు ఆయన నాయకత్వం ప్రజల మన్నలు పొందుతున్న తరుణంలో ఎక్కడికక్కడ మతాలను దేశాలు తెచ్చకూరుతూ ప్రజలను విడదీసి పతం నడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్న చర్చలు అందరం కూడా పుట్టు పట్టాల్సిన అవసరం కాబట్టి ஆயுத சண்டிச்சு நர்சாபுர் காங்கிரஸ் பார்ட்டி ரோஜு நிரசன யாலி வக்து அந்த சேகரிச்சு காரியகத்தி யாரு